గతంలో మేము అర్జీలు పెట్టిన తర్వాత పట్టాలు కావాలని అన్నారు. అయితే ఇవి కడపకు చెందినటువంటి శంకరమఠం భూములని, ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉందని ఆ రోజు రెవెన్యూ సిబ్బందిపై వాటిని తొలగించడం జరిగింది. కానీ ఇటీవల తిరిగి పు- పు- పునాదులు వేసి సిమెంట్ ఇటుకలతో పక్క గృహాలు నిర్మిస్తున్నారు. ఈ విషయంలో తమరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అది మనం పోలీసులకు కూడా లెటర్ పెట్టినాము, ఇట్లా ఎన్క్రోచ్ చేసినారు ఎండోమెంట్ ల్యాండ్లో అనేసి.
అమ్మా.
సిఐ గారు కూడా పెట్టినాము.
అమ్మా.
సిఐ గారు నేను ఈ వీక్లో మా డిఎస్పీ గారితో మాట్లాడి చేస్తాం మేడం అని అన్నారు.
అమ్మా.
అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్.
అవును. అంటే ఎండోమెంట్ వారికి ఏమన్నా మీరు సమాచారం ఇచ్చారా? వాళ్ళు ఏమన్నా మీతో సంప్రదించారా లేదా?
వచ్చినారు వాళ్ళు కూడా.
ఆ, మేడం.
ఒకసారి సార్ ఆర్డీఓ గారు వాళ్ళని వచ్చి కలవమని చెప్పేసినారు నాకు.
మేడం.
పంపిస్తాను నేను ఈ వారంలో.